సింగరేణి యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం. మేమేమో రోడ్ల మీద, మేమేమో రోడ్ల మీద. వైఖరి సింగరేణి వంటి.
అని నా సోదరులు మూడు వందల కిలోమీటర్ల దూరం నుండి ఏకదాటిన నడుచుకుంటూ కొత్తగూడెం సింగరేణి హెడ్ ఆఫీస్ ఏరియా వరకు రావడం అనేది చాలా ఇబ్బందికర పరిస్థితులలో కూడా వాళ్ళ ప్రాణాలను ఫలంగా పెట్టి జ్వరాలు వచ్చినా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా ఇంత దూరం రావడం సింగరేణి యాజమాన్యం వాళ్ళని ఇక్కడ కనుక రప్పించడం జరిగింది. గతంలోనే ఏదైతే ఎలక్షన్ల ముందు ఆ ఐదు జాతీయ సంఘాలు అలాగే టీబీజీకేఎస్ యూనియన్ కూడా ఆర్ఎల్సీ కాడ ఒప్పందం చేసుకోవడం జరిగింది. సింగరేణి యాజమాన్యంతో ఉద్యోగాలు డిపెండెంట్ ఏదైతే మారు పేర్లు ఉన్నాయో వాటిని పరిష్కరించి అప్పుడు యూనియన్ ఎలక్షన్లు జరిగినప్పుడు భూపాలపల్లి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఈ మాట ప్రస్తావన తీసుకొచ్చి ఎట్లాగో వెంటనే మేము యూనియన్ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఫస్ట్ దఫానే వీళ్ళందరికీ మారుపేర్ల సమస్యను పరిష్కరించి ఉద్యోగాలు వెంటనే ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి కూడా పద్నాలుగు నెలలు గడుస్తుంది. అయినా కానీ వాటి విషయం ఎత్తడం లేదు. ఏదైతే సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలు కూడా ఏది కూడా నెరవేర్చాలన్న సోయి లేకుండా ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. సింగరేణి యాజమాన్యం కూడా ఈ సమస్యని వెంటనే పరిష్కరించే విధంగా ఉండాలే కానీ కార్మికులు చనిపోతుంటే, కార్మికుల పిల్లలు చనిపోతుంటే కూడా చూసుకుంటుండడం అనేది ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి. కాబట్టి వెంటనే వీళ్ళ ఉద్యోగాలు ఏదైతే మారుపేర్లు ఉన్నాయో గతంలో ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసిన పిల్లలు ఉద్యోగం అడుగుతున్నారు. మీరు ఉద్యోగం కూడా ఇచ్చే ముందు కూడా ఏం చేస్తున్నారు? ఇద్దరు కార్మికులు ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న కార్మికులతోటే వీళ్ళ కొడుక కాదా అని ఒప్పందం చేసుకొని వాళ్ళతోటి షూరిటీ సంతకం పెట్టించుకున్న తర్వాతనే ఉద్యోగాలు ఇస్తున్నారు. కానీ ఊరికే ఉద్యోగాలు వాళ్ళు వచ్చి మేము కొడుకు అని చెప్పగానే మీరు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఏదైతే సింగరేణిలో చేస్తున్న కార్మికులు సంతకాలు పెడుతున్న ఉద్యోగాలు ఇస్తున్నారు. అట్లా ఉద్యోగాలు వెంటనే వాళ్ళందరికీ కూడా మారు పేర్లు పరిష్కారం చేస్తారా లేదు వాళ్ళ కొడుకనే మీరు ఎంక్వైరీలు చేసి వెంటనే సమస్యని ఒక నెల లోపల వీళ్ళ సమస్యని పరిష్కారం.